పెట్టరా మొహం పెట్టరా పెట్టరా
అన్న పెడతా.
నా మొహం పెడితే ఏమనుకుంటారు?
అది మొహం కాదు, మొహం కాదు, మొహం
మొహం పెట్టకుండా అవి పెట్టు.
నేను ఒక మాట చెప్తాను, కావాలని వైసీపీ వాళ్ళు కాల్ చేశారని చెప్పి.
మొహాలు పెట్టము. చిచి, అట్లా పర్పస్ మనం తాగుబోతులు అన్నా, మనం తాగుబోతులమి, మన ఆరోగ్యాలు మనకు ముఖ్యం.
ఏం కాదు, వైసీపీ లేదు మంటలేదు కానీ
ఇదేంది ఇది పార్టీ ఇదేంది? ఇదిగోండి, ఒక క్యూఆర్
వన్ డబుల్ జీరో
అయింది.
ఇదిగో స్కాన్ అయింది.
ఫోన్ చేస్తాను. నాకు ఇక్కడికి అయితే ఏమైతే నాకు అయితే
అదొక.
బాయ్స్ మీరు చూడండి, నేషనల్ హౌస్ కి క్యూఆర్ పర్ఫెక్ట్ గా స్కాన్ అయింది.
ఉండమ్మా, పోలీసులు ఫోన్ చేస్తాను.
అదిగోండి
బీరు పెట్టి ఇప్పుడు
ఇప్పుడు బీరు పెడుతున్నారు చూడండి. ఈ స్కానరు, ఈ కల్తీ మద్యం మనకి లక్షల బాటిల్స్ లో వచ్చినాయి. ఇదే బీర్ బాటిల్ చేస్తే ఎర్రర్ వస్తుంది.
ఓన్లీ స్కాన్ చేసుకొని తీసుకోవాలి.
మీ మీరు తాగేటప్పుడు సారీ అన్న, మీరు జాగ్రత్తగా ఉండి మీ ఆరోగ్యం పట్ల. చూడండి, ఇదిగో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యాప్ లో ఎర్రర్ వచ్చింది. ఇది మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టొద్దు.
షాప్ పెట్టు, షాపులు పెట్టు.
ఉండరా నా చేతిలో పోలీసు పోలీసులు ఫోన్ చేస్తాను. హలో.
షాప్ పేరు ఇంకా పెట్టలే. ఇది ఏం పేరమ్మా? ఈ సాయి వైన్స్ లో మా కాలనీ దగ్గర, ఒంగోలు దగ్గర ఉండే వైన్స్ లో నకిలీ బీర్లు దొరికినాయి.